Sathya Sai Baba జయంతి జరుగుతుంది. పాపం వాళ్ళు సత్యసాయి ట్రస్ట్ ఉన్నారు, వారిది వాళ్ళు ఎప్పుడు బాగా జరుపుకుంటారు. వాళ్ళకి ఎవరు గవర్నమెంట్ సహకారం కూడా అవసరం లేదు, కావాల్సిన గవర్నమెంట్కి పది రూపాయలు ఇస్తారు వాళ్ళు. నీవు ఆరు మంది మంత్రులకు కేటాయించావు దానికి. ఆరు మంది ఎవరు అందులో హేమాహేమీలు, revenue minister, finance minister, health minister, ఆరు మంది మంత్రులు ఈ జయంతి కమిటీలో పోయి మీరు పని చేయండి అని అంటున్నావంటే దీన్ని ఓవర్ యాక్షన్ అనాలనా, లేకపోతే ఊరికే పబ్లిసిటీ పిచ్చా, లేకపోతే ఈ మంత్రులకి ఏం పని లేక ఊరికే ఇంట్లో గోళ్ళు గిల్లుకుంటే ఏమన్నా కూర్చున్నారా? ఇదే ఆరు మంది మంత్రుల్ని తుఫాను ప్రాంతాలకు పంపు, అక్కడ పోయి పని చేయమను, రై వాళ్ళకి బాధితులను కలవమను. ఇక్కడ ఏం పని వాళ్ళకే నేను అడుగుతా ఉన్నా. సత్యసాయి జయంతి జరిగితే ఆరు మంది మంత్రులు, సీనియర్ మంత్రులు అందరు పోయి అక్కడ పోయి ఉండాలని చెప్తున్నావంటే దీన్ని ఏమనాలి? పరాకాష్ఠకు చేరింది ఇది, పబ్లిసిటీ పరాకాష్ఠకు చేరింది. అవసరమా నేను అడుగుతా ఉన్నా. మీ అవసరమే లేదు వాళ్ళకి. ఒకవేళ అవసరం అనుకుంటే కలెక్టర్ గారు ఉంటారు, లేదా ఎండోన్మెంట్స్ మినిస్టర్ని మీరు డెప్యూట్ చేసినా కూడా సంతోషమే, దాన్ని ఎవరు తప్పుపట్టరు. అరే ఏ పనులే లేవు మంత్రులకు అన్నట్లు మంత్రులందరినీ తీసుకొని పోయి దాంట్లో మీరు పోయి ఆడ ఉండండి. సభ్య సమాజం ఏమనుకుంటుంది, పౌర సమాజం ఏమనుకుంటుంది, హేతువాదులు ఏమనుకుంటారనేది కూడా లేకుండా నువ్వు ఇలాంటి కార్యక్రమాలకు ముఖ్యమంత్రి గారు శ్రీకారం చుడితే అసలు ఈ ప్రభుత్వానికి మంత్రులకి ఏమైనా పనులు ఉన్నాయా లేదా జనంతో నేను అడుగుతా ఉన్నా. పోయి ఆడపోయి అన్నం వడ్డించుకుంటే నీళ్లు పోసుకుంటుంటారేమో మరి వీళ్ళంతా పోయి, లేదా ఇస్తర్లు ఎత్తేస్తారా మీరేమన్నా? అవసరమా? కాబట్టి అంటే ప్రభుత్వం యొక్క ప్రయారిటీస్ జనం పట్ల ఉండడం లేదు, పబ్లిసిటీ వైపు ఉన్నాయి. దీన్ని మేము పూర్తిగా తప్పుపడతా ఉన్నాం. తర్వాత ఈ పదహారు నెలల కాలంలో నేను గమనించింది ఏమంటే, గవర్నమెంట్లో మొత్తం మీ పార్టీలో ఉన్న ఒక ఎనభై శాతం మంది ప్రజాప్రతినిధులు ఒకే పనిలో ఉన్నారు. ఒక ఇరవై శాతం మంది పాపం వాళ్ళు, వాళ్ళని అభినందించాలి, వాళ్ళు ఇంత అధ్వానం కాలే. అరే ఇంతకుముందు ఏదన్నా నాకు బాధ వచ్చింది, మా ఇంటిని ఏదో చేశాడు, వాడు ఎవడో బెదిరిస్తూ ఉన్నాడు, ఇంటి పక్కన వాడు ఏదో అంటున్నాడంటే పోయి ఎమ్మెల్యేకి చెప్పుకునేవాళ్ళు. ఇప్పుడేమైపోయింది, ఎమ్మెల్యే నుంచి కాపాడమని ఎవరు చెప్పుకోవాలో అర్థం కావడంలే. ఎమ్మెల్యేలే కబ్జాకోర్లు అయితే కంచే చేను మేస్తే ఎవరు పోయి చెప్పుకోవాలా? మన పల్లెలో ఇంతకుముందు సా సామెత ఉండింది, అమ్మ బో పెట్టుకుపోతే మనమ్మ కుక్కను కట్టేసుకోమ్మా అని.
అది వాడు ఇంటి దగ్గర పోతే కుక్కలు ఇడుస్తారని అని అడిగాడు వాడు. సేమ్ ఇప్పుడు అట్లుంది. మీరు మాకు న్యాయం చేయకపోతే మనే, సేవ చేయకపోతే మనే, మీరు మా పో మా ఆస్తులు కబ్జాలకు రావద్దని కోరుకునే పరిస్థితి వచ్చిందంటే ఇంతకంటే ఘోరమైన విషయం ఇంకోటి ఉంది అని నేను ముఖ్యమంత్రి గారిని నేరుగా ప్రశ్నిస్తూ ఉన్నా. ఇవేమో రోజు టీవీల్లో పేపర్లో చెప్తా ఉన్నారు, వైభవంగా ఎంత పొగుడుతున్నారంటే కొంతమంది అసలు ఇంత సమర్థత ఎక్కడా చూడలేదు, ఇంత పరిపాలన చూడలేదు, అన్నీ ఆయన కంప్యూటర్లోనే కనపడతాయి. మరి ఈ కబ్జాలు నీకు కనపడలేదా కంప్యూటర్లో? కబ్జాలు కంప్యూటర్లో కనపడవా? ఏమన్నా దానికి ఏమైనా అడ్డం వస్తుందే తెరా? నీకు అన్నీ కనపడతానే కదా. కాబట్టి ఇవాళ స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఈరోజు సాయంత్రం మీటింగ్ కూడా పెట్టారు papampetaలో, ఇంకా క్లియర్గా మాట్లాడతాం. ప్రభుత్వాన్ని తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఇవి కంట్రోల్ చేయకోకుండా ముఖ్యమంత్రి గారు నువ్వు ఎన్ని మాటలు చెప్పినా, మీడియా అంతా కూడా నీ చుట్టే తిరిగినా నీకేమి లబ్ధి జరగదు. గ్రౌండ్ లెవెల్లో మొత్తం నీ ప్రభుత్వం అంతా కూడా అప్రతిష్ట పాలవుతూ ఉంది పూర్తి స్థాయిలో. ఎందుకంటే అసలు కాపలా కాయాల్సిన వాళ్ళే దొంగతనాలు చేస్తూ ఉంటే ఇంకా ఎవరికి చెప్పుకోవాలి వాళ్ళు? ఎవరు చెప్పుకోవాలని నేను అడుగుతా ఉన్నా. నేను నీవేమంటాను, అన్నీ నాకు తెలుస్తున్నాయి, నాకు ఉన్నాయి అంటాడు. లోకేష్ రెడ్ బుక్ అన్నాడు. మరి రెడ్ బుక్లో ఇవి రాసుకోవడా అని నేను అడుగుతున్నా. లోకేష్ కూడా అడుగుతా ఉన్నా, నీ రెడ్ బుక్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు మాత్రమే కనపడతాయా? నీవు నీ రెడ్ బుక్లో ఈ అరా దురాగతాలు, ప్రజల్ని పెట్టే ఇబ్బందులు ఇవి నీకు కనపడవా అని కూడా అడుగుతా ఉన్నా. పవన్ కళ్యాణ్ అయితే నేను ఏం అనదలుచుకోలే, ఎందుకంటే పాపం అతను మొదట్లో బాగా యాక్టివ్గా ఎక్కడ ఏం అక్రమాలు జరిగినా నేను ఉంటాను అని పాపం జనముకి బాగా కనపడాలని కాకినాడ వరకు కూడా పోయాడు, ఆ షిప్ దగ్గరకు కూడా పోయాడు. పోయి సీజర్ షిప్ అన్నాడు. ఏమంటే బియ్యం అంతా కూడా అక్రమ రవాణా జరుగుతుంది, దొంగ రవాణా జరుగుతుంది. మరి పదహారు నెలలు అయింది, నేను అడుగుతా ఉన్నా, మరి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ లేదు కదా, వాళ్ళేమీ అక్రమ రవాణా చేయడం లేదు కదా, మీ గవర్నమెంట్ ఉంది కదా, అందులో నీ ఉప ముఖ్యమంత్రివి కదా. నేను ఛాలెంజ్ చేసి అడుగుతా ఉన్నా, ఒక్క బియ్యం గింజ ఏమన్నా తగ్గిందే అని అడుగుతాను. అక్రమ రవాణా, స్మగ్లింగు ఒక సంచి ఏమన్నా తగ్గిందే? ఇప్పుడు కూడా పోతా ఉన్నాయి. నువ్వు ఎక్కడైతే సీజ్ the ship అన్నావో అక్కడి నుంచే పోతా ఉన్నాయి. నువ్వేమన్నావు మరి? కనీసం సీజ్ the lorry అని కూడా అనడంలే, సీజ్ the auto అని కూడా అనడంలే, నువ్వేం అనడంలే. కాబట్టి ఏమంటే గప్చిప్ అయిపోయినావు అంతే. అంటే అంతకుముందు నువ్వు దేన్నైతే ప్రశ్నించావో అది ఇవాళ కొనసాగుతూ ఉన్నా, అక్రమాలు కొనసాగుతూ ఉన్నా నువ్వేం మాట్లాడడంలే.
కాబట్టి ఏమంటే ప్రభుత్వము అప్రతిష్ట పాలవుతూ ఉంది. ఇప్పటికైనా కళ్ళు తెరవండి, కంప్యూటర్లో ఇవి కూడా చూడండి, రెడ్ బుక్లో ఇది కూడా రాసుకోండి, వాటిని ఆపండి. మీరు ఆపకపోతే మాత్రం నేను చెప్తా ఉన్నా వదిలిపెట్టే సమస్య లేదు. ఇక్కడి నుంచి అమరావతి వరకు కూడా వస్తాం, అమరావతిలో కూడా తిష్ట వేస్తాం.